రెండు వేల ఇరవై నాలుగు kanya rasi వారికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ kanya rasi జాతకులకు మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో. అలాగే వీరికి ఆదాయం ఎంత బాగుంటుందో అంత ఖర్చు కూడా ఉంటుందండి. సంపాదన బాగా ఉంటుంది, ఖర్చులు కూడా పెడతారు. అలాగే సమస్యలతో ఆందోళన కొంత చెందేటువంటి సూచనలు ఉన్నాయి. ఆవేశం అదుపులో ఉంచుకొని నడవండి. శత్రువులు అధికంగా ఉంటారు, జాగ్రత్తగా ఉండండి. శత్రువులతో గొడవలు వస్తాయి. పోలీస్ స్టేషన్లు, కోర్టులు వ్యవహారాలను వెళ్ళవలసి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి శత్రువులకి దూరంగా ఉండడం చాలా మంచిది. పెద్దలు చెప్తారు, దుష్టులకి దూరంగా ఉండడం చాలా మంచిదని. అలాగే మనోవేదనకు గురవుతుంటారు, చదువులో దూరం అయిపోతుంటారు, జ్ఞాపక శక్తి తగ్గిపోతుంటుంది, చెడు స్నేహితులతోటి సావాసాలు ఎక్కువ అవుతుంటాయి విద్యార్థులకి. చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులకు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. వ్యాపారస్తులకు కాంపిటీషన్లో కొంత ఇబ్బంది పడేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి వ్యాపారపరంగా కాంపిటీషన్స్ తట్టుకొని లాభాల్ని పొందే విధంగా మీ మెదడుకి మేత పెట్టండి. అలాగే గృహాల మార్పులు జరుగుతాయి. గృహంలో కొన్ని గందరగోళాలంటే సమస్యలు ఏర్పడతాయి. అవి కొంతకాలం ఉండి సమసిపోతాయి. పై అధికారుల ఒత్తిడితో ఉద్యోగస్తులు చాలా ఇబ్బంది పాలవుతుంటారు. సహ ఉద్యోగులు కూడా వీరికి సహకరించకపోవడంతో చాలా మనోవేదనతో బాధపడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఉద్యోగస్తులకి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ kanya rasi వారికి. ఓపిక సహనంతో ముందుకు సాగండి, విజయం మీదే. ఎవరైనా అప్పు అడిగినప్పుడు అప్పు ఇవ్వకండి. ప్రేమ వ్యవహారాలకి ఈ సంవత్సరం దూరంగా ఉండండి. ప్రేమలో కొంత ఇబ్బందులు కలుగుతాయి. మీ తల్లిదండ్రులు ఒప్పుకోకపోవచ్చు. మిమ్మల్ని ప్రేమించినటువంటి అమ్మాయి దూరం అవ్వచ్చు కూడా. కాబట్టి ప్రేమ వ్యవహారాలకి ఈ సంవత్సరం కొంత దూరంగా ఉండడం వల్ల ఈ kanya rasi వారికి చాలా బాగుంటుంది. తరువాత అన్ని విధాలుగా మీకు కలిసి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాలలో చాలా జాగ్రత్తగా ఉండండి.
నదులు సముద్రాలలోకి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎవరినన్నా తోడు తీసుకుని వెళ్ళండి. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది ఈ kanya rasi వారికి ఈ సంవత్సరం. ఈ భార్యాభర్తలు సంపాదించినటువంటి సంపాదనతో వారు కున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చుకోబోతున్నారు ఈ సంవత్సరం. మంచి నగలు కొనుక్కుంటారు, దుస్తులు కొనుక్కుంటారు. ఉద్యోగం కోసం ఆఫీస్కి వెళ్ళడానికి వాహనాలు కూడా కొనుక్కోవడం జరుగుతుంది ఈ సంవత్సరం ఈ kanya rasi వారికి. ఆనందంగా ఉంటారు. అలాగే ఈ kanya rasi వారు అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం దుర్గామాతని పూజించండి. అలాగే విజయవాడ కనకదుర్గమ్మ దర్శనాన్ని ఒక్కసారి చేసుకోండి, మీకు అవకాశం ఉంటే మంచి ఫలితాలు పొందుతారు. మీకు శత్రువులు దూరం అవుతారు. మీకు రావలసినవన్నీ మీకు ఎదురుగా కళ్ళ ముందు కనిపిస్తాయి. మంచి ఫలితాన్ని పొందుతారు. సర్వే జనా సుఖినో భవంతు.